పార్గా గుర్తుపడుతుందో లేదు చూడాలి కదో కదా నేను గుర్తొచ్చిందా కోతి అదే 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 ప్రసాదం పెట్టేదానిగా కోతి చేసలేందుకో ఇంత కష్టపడ్డ నా పారు నన్ను గుర్తుపట్టలేదేంటి నేను చెబితేనే కానీ గత జన్మ గుర్తుకొచ్చింది ప్రస్తుతం నీ పారు ఆ తిలక్గాడి మాయలోనే ఉంది ఈ కలాపం లేదు ఎంత కష్టపడైనా సరే నా పారునుంచి చేరుకోవాల్సిందే చెప్పా బాగుంది కట్టగదలేవా మంచి మూట వస్తుంది ఆ ఏంటి అరుపు అంత గట్టిగా వాడేసుకుంటే నవ్పోయారు ఎవరు నువ్వు ఎవర నా పారు కొరకు వెతుకుంటూ వచ్చిన పారు అది నా ఆవేశపడకు బ్రదర్ గత ఐదు జన్మలుగా మేమిద్దరం భార్య భర్త నీ పంది ముఖానికి అది భార్య కరెక్ట్ బ్రదరు గత జన్మలో నేను పందిగా పుట్టినప్పుడు పారు ఆడపంది పంది మంది పిల్లలు కూడా కంది అంతకు ముందు జన్మలో నేను కోతిగా పుట్టినప్పుడు వారు ఆడ కోతి మా సంతం ఇప్పటికీ తిరుపతి ఉంది నాకు గుర్తొచ్చిందిరా గత జన్మలో నువ్వు కోతిగా పుట్టినప్పుడు నేను తిరుపతి వచ్చి వెంకటేశ్వర స్వామి దర్శించుకోవాలనుకున్నప్పుడు నువ్వు నా కొట్టేశావు అప్పుడు నేను కొట్టడం ఇప్పుడు చంపేస్తా మళ్ళీ గత జన్మంటూ గారి గుడ్డంటూ ఇంట్లో ఉంటాడు పాకిస్తాన్ రాజ్ ఏండి అని చెప్పేదంతా నిజమేనండి ఏంటో నిజం గారి గుర్తు అద పదా